ఉన్నది చుట్టూ ఉన్నది అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేసుకోవడానికి ఈరోజు అందరం ఒక దగ్గర సమావేశమై ఉన్నాం అనేది నేను భావిస్తున్నాను. అంతకంటే ముందుగా విద్యార్థులందరూ సైన్స్ ఎగ్జిబిట్స్ అనగానే చాలా ఉత్సాహంతో అనుకున్న దానికంటే ఎక్కువ వాళ్ళ టాలెంట్ నిరూపించే విధంగా ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శన ఏర్పాటు చేయడానికి విద్యార్థులు సైన్స్ పరికరాలు తయారు చేయడానికి సహకరించిన ఉపాధ్యాయున ఉపాధ్యాయ మిత్రులకి, విద్యార్థులందరికీ మరొకసారి శుభాకాంక్షలు. ఇందాక సార్ అన్నారు దిష్టి దిష్టి మంత్రం. అయితే ఫస్ట్ ఏంటంటే మనం ఇప్పుడు మీకు చిన్నప్పుడు ఏం తెలియదు, చదువుకుంటున్నాం, పాఠశాలకు వస్తున్నాం. పాఠశాలకు వచ్చే క్రమంలో మనకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి. మన జీవితమే రెండు కణాల కలయిక, సృష్టి. అట్లాగే మన ఆరోగ్యానికి సంబంధించి మూడు అంశాలు ఉంటాయి. మానసికంగా, శారీరకంగా, సామాజికంగా ఎవరైతే దృఢంగా ఉంటారో వాళ్ళ జోలికి ఏ రకమైన అనారోగ్య సమస్యలు రావు. ఇంకా ప్రకృతి అనేది ఎప్పటికప్పుడు మార్పు చెందుతూ ఉంటుంది, మార్పులమయం. జీవ జీవపరంగా, భౌతిక పరంగా, రసాయన పరంగా ప్రతినిత్యం ప్రతిక్షణం ఎన్నో మార్పులు జరుగుతుంటాయి. ఆ మార్పుల ఫలితమే మన చుట్టూ జరిగే మార్పులు. దిష్టి మంత్రంలో ఉన్న సైన్స్ ఏంటి ఎవరైనా చెప్పండి. సార్ దిష్టి తీస్తారన్నారు, ఆ దిష్టిలో ఉన్న విధానం ఏంటి? ఎందుకు సౌండ్ వస్తుంది? గాలి అనేది వాయువుల మిశ్రమం. ఆ వాయువుల్లో మనం బట్టను కాల్చినప్పుడు ఆ కాల్చిన వాయువు అందులో ఉన్న ఆక్సిజన్ని తీసుకుంటుంది. ఆక్సిజన్ ఉన్నంత వరకు మండుతుంది, ఆక్సిజన్ ఖర్చు అవుతుంది. అలా ఎక్కువ శబ్దం వస్తే ఎక్కువ దిష్టి తగిలిందని, తక్కువ శబ్దం వస్తే అది ఒక నమ్మకం మాత్రమే కానీ అందులో సైన్స్ లేదనేది మీరు తెలుసుకొని ఆ పద్ధతిని పాటించకుండా ఉండాలి. తినే విధ తినేటప్పుడే మితంగా తినాలి. మితంగా తింటే ఏ దిష్టి పనిచేయదు. తర్వాత మన పొట్ట ఎప్పుడు శుభ్రంగా ఉంటే కూడా ఏ దిష్టి ఉండదు. అట్లా ప్రతి క్షణం సైన్స్ని ప్రశ్నించాలి మనం. మన చుట్టూ జరిగే సందర్భాలు ఎందుకు జరుగుతున్నాయి, రోగాలు ఎందుకు వస్తున్నాయి, మన కంటికి కనిపించని పదార్థం ఏదో మన చుట్టూ ఉన్నది, గాలిలో, నీటిలో, ఆహారంలో ఉంది కాబట్టి వాటి వల్ల మనకు రోగాలు వస్తున్నాయి తప్ప ఇంకో కారణం ఏదీ లేదు. అట్లా చదువుకునే విద్యార్థులు మీరు మీ ముందు తర అంటే మీ వెనుక ఉన్న నమ్మకాల్ని తోసిపుచ్చాలి. నాలుగు రోజులు హాస్పిటల్కి వెళ్ళి తగ్గలేదు కాబట్టి మాకెవరో చేసిండ్రు, ఏదో ఉంది, ఏదో అనేది ఏది సైన్సే సైన్సే ఉంది, అది తెలుసుకోవాలి. మనకు చిన్న చిన్న కారణాలకి మంత్రగాళ్ళ సంఖ్య తగ్గిందేమో కానీ చదువు పెరుగుతున్న కొద్దీ చాప కింద నీళ్ళలాగా ఇంకా అలాంటి వైద్య విధానం మనం పాటిస్తూనే ఉన్నారు చాలా మంది. ఆ వైద్య విధానాల్లో కూడా కొంతవరకు సైన్స్ ఉంది, కొంతవరకు ఉంది. నిమ్మకాయలు కోసేస్తారు, నిమ్మకాయలో మనకు శరీర ధారణ శక్తి ఉంటుంది. వేడి వల్ల మనకి ఏమైనా జబ్బులు వస్తే అది ఉపయోగించడం వల్ల తగ్గుతుంది. సాంబ్రాణి పొగ మన చుట్టూ ఉన్న పరిసరాల్లో మన బట్టల్లో సూక్ష్మజీవులు ఉంటే ఆ పొగ వల్ల కొంత నార్మల్గా వస్తాం.
వాళ్ళు
అట్లాంటి చిన్న చిన్న కారణాలు తప్ప మనం డీప్గా వెళ్ళి అదే వైద్యం అని అదే నిజం అనుకుని ఉండకుండా వాస్తవం ఆలోచించి వాస్తవంలో జీవిస్తూ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.